అపూర్వ కొట్టిన దెబ్బకు భూమి స్పృహ తప్పి పడిపోతుంది. ఇక రౌడీలు భూమిని లోపలికి తీసుకెళ్తారు. ఇంతమంది ఉన్నారు, ఆకారాలు పెంచారు కానీ ఒక్క ఆడపిల్లను కాపలా కాలేకపోయారా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, బాటిల్తో తలపైన కొట్టింది మేడం అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఇప్పటికైనా అదేంటో అర్థమైంది కదా, దాంతో కాస్త జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ఇందు చదువుకుంటూ ఉంటే చెర్రీ బాల్తో ఆడుతూ ఉంటాడు. ఇక్కడ ఆడుకోపోతే బయటికి వెళ్ళి ఆడుకోవచ్చు కదరా అని చెప్పి ఇందు అంటూ ఉంటే, నువ్వే బయటికి వెళ్ళి చదువుకోవచ్చు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నీకు చెప్పడం నాది బుద్ధి తక్కువ అని చెప్పి హిందూ అంటూ ఉంటే, అర్థమైంది కదా, రేపు పెళ్ళయ్యాక మీ ఆయనకు చెప్పు బాగా వింటాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు హిందూ సాంగ్స్ వింటే, ఏంటి చదువుకోకుండా సాంగ్స్ వింటున్నావు అని చెప్పి హిందూ అడుగుతూ ఉంటుంది. ఏం లవ్ సాంగ్స్ వినకూడదా అని చెప్పి బిందు అంటూ ఉంటే, ఏం నువ్వేమన్నా లవ్ చేస్తున్నావా అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. లవ్ చేస్తే వినాలా అని చెప్పి బిందు అంటుంది. మరోవైపు చెర్రీ మనిషిని మనిషి లవ్ చేయాలి, మనిషి మనిషిని ప్రేమిస్తేనే ఆ క్రిక్కే వేరుగా ఉంటుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. లవ్ గురించి ఇంతలా చెప్తున్నారు, తమరు కూడా ఏమన్నా లవ్లో పడ్డారా ఏంటి అని చెప్పి ఇందు చెర్రీ చెవు పట్టుకుని మెలపెడుతూ ఉంటుంది. ఆ అని చెప్పి బిందు అనిపోతూ ఉంటే చెర్రీ పరిగెత్తుకుంటూ బిందు దగ్గరికి వచ్చి దానికేం చెప్పకు, అది మన పార్టీ కాదు అత్త పార్టీ, అంతా కూడా అత్తకు చెప్పేస్తుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఏంటి మీ ఇద్దరు గుసగుసలు అని చెప్పి ఇందు అంటూ ఉంటే, లవ్ మన ఒంటికి సరిపోదని చెప్తున్నాం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, అప్పుడే నక్షత్ర వచ్చి క్యారెట్ తినుకుంటూ నిజాలు చెప్పరా అని చెప్పి అంటూ ఉంటుంది. అలా మాట్లాడుకు, మా ఇంటి పేరు నిజం అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, నిజానికి ఆ విషయం తెలిసే పారిపోతుందిరా, ఇంతకీ లవ్ గురించి మాట్లాడుకుంటున్నారు, ఎవరైనా లవ్లో పడ్డారా ఏంటి అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటుంది. ఇందుకు ఎలాగో ఛాన్స్ లేదు, ఒకవేళ ఇంకెవరు లవ్లో పడ్డారు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, బిందు చెప్పబోతూ ఉంటే, నువ్వు ఆగు నేను చెప్తాను, నేను లవ్ చేస్తే ఎలా బిహేవ్ చేయాలో సజెషన్ ఇస్తున్నాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, లవ్ గురించి ఈ ఇంట్లో మాట్లాడారనుకో అత్తయ్య తోలు తీస్తుంది అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. నేను మాత్రం లవ్ చేసే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. మరి అత్తయ్యకి తెలిస్తే అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటే, ఒప్పించే చేసుకుంటాను అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఆల్రెడీ లవ్లో ఉన్నావా ఇంకా ట్రై చేయాలా అని చెప్పి బిందు అడుగుతూ ఉంటే, ఇంకా నా అటెన్షన్కు తగినవాడు కనిపించలేదు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, కనిపించకపోవడమే బెటర్ అని చెప్పి చెర్రీ మెల్లగా అంటూ ఉంటుంది. బిందు నవ్వుతూ ఉంటుంది. ఏంటి అని చెప్పి నక్షత్ర అడుగుతూ ఉంటే, ఏం లేదులే అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. నువ్వు లవ్ చేయాలంటే వాడు ఎలా ఉండాలి ఏంటి అని చెప్పి బిందు నక్షత్రను అడుగుతూ ఉంటుంది. నాకా అతని దగ్గరగా ఉన్నప్పుడు నా మనిషి అనిపించేలా ఉండాలి, రాకెట్లా దూసుకుపోయేలా ఉండాలి, 6 అడుగుల అందగాడై ఉండాలి, స్టైలిష్గా ఉండాలి, నీట్గా బియండ్ ఉండాలి, స్కిన్ టోన్ వైట్గా ఉండాలి, కంపల్సరీ జిమ్ బాడీ అయి ఉండాలి, ఆ కోల మొహంలో చిన్న సీరియస్నెస్ ఉండాలి, చూడటానికి మ్యాన్లీగా ఉండాలి, మొత్తానికి బాలీవుడ్ హీరోలా ఉండాలి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే హిందూ బిందు చెర్రీ అబ్బో అని చెప్పి అంటూ ఉంటారు. అప్పుడే గగన్ నక్షత్ర చెప్పిన క్వాలిటీస్తో చాలా కోపంగా శరత్చంద్ర ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర తన లవ్ చేయబోయే క్వాలిటీస్ అన్నీ కూడా గగన్లో చూపిస్తూ ఉంటారు. నువ్వు చెప్పిన క్వాలిటీస్ ఉన్న అతను వస్తున్నాడు చూడు అని చెప్పి బిందు అంటూ ఉంటే ఇక గగన్ చూసిన నక్షత్ర కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అపూర్వకు ఒకరోజు మొహం మీద చెక్కు విసిరిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అన్నయ్య ఏంటి ఈ టైంలో వస్తున్నాడు అని చెప్పి చెర్రీ ఇంకా బిందు అనుకుంటూ ఉంటారు. ఎవరినైతే చూడకూడదు అనుకుంటున్నానో వాళ్ళు ప్రతిసారి దర్శనమిస్తున్నారు అని చెప్పి ఇందు మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక నక్షత్ర కోపంగా గగన్కి ఎదురు వెళ్ళి, ఏయ్ నువ్వేంటి సరాసరి ఇంట్లోకి వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అపూర్వ అపూర్వ అని చెప్పి గగన్ కోపంగా పిలుస్తూ ఉంటే, ఏయ్ నువ్వేంటి నా ఇంట్లోకి వచ్చావు, అరవకుండా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళు, అవుట్ గెట్ అవుట్ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్పి నక్షత్ర అంటుంటే గగన్ నక్షత్రం నెట్టేసి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర మాత్రం ఇంట్లో గగన్ని లోపలికి రాకుండా రెండు చేతులను గగన్ ఛాతీపై పెట్టి నెట్టేస్తూ ఉంటుంది. కానీ గగన్ నక్షత్రను నెట్టేసి లోపలికి వస్తూ ఉంటే, ఏం తింటున్నావురా, ఎంత బలంగా ఉన్నావు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఏ ఇందు బిందు ఏం చేస్తున్నారు, మీరు కూడా వచ్చి నాకు హెల్ప్ చేయండి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే, చిచ్చి నేను అతన్ని ముట్టుకోను అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. ఒరే నువ్వు నా ఇంట్లోకి రావద్దురా, రారా అని చెప్పి నక్షత్ర గగన్ని బయటకు లాక్కెళ్తూ ఉంటే గగన్ నక్షత్రను బయటకు లాక్కొచ్చి పక్కకు నెట్టేస్తాడు. అపూర్వ ఎక్కడున్నావు, బయటకు రా అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక శరత్చంద్ర మెట్లు దిగి వస్తుంటాడు. ఇక ఒకసారి శరత్చంద్ర గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తే శరత్చంద్రపై చేయి చేసుకున్న విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఒరేయ్ నువ్వేంట్రా ఎక్కడున్నావు, నా ఇంటికి ఎందుకు వచ్చావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. భూమి ఇంకా ఇంటికి రాలేదు అని చెప్పి గగన్ చెప్పడంతో శరత్చంద్ర కోపం అంతా కూడా తగ్గించుకుంటాడు. భూమి ఇంకా ఇంటికి రాలేదా, ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అది అడగటానికే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు.
మీ ఇంట్లో ఉండే అమ్మాయి మీ ఇంటికి రాకపోతే నా ఇంటికి వచ్చి అడగటం ఏంట్రా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి ఇంటికి రాకపోవడానికి నీ భార్య అపూర్వే కారణం అని చెప్పి గగన్ అంటూ ఉంటే శరత్చంద్ర ఆలోచనలో పడిపోతాడు. భూమి ఇంకా ఇంటికి రాలేదా, ఏమై ఉంటుంది అని చెప్పి చెర్రీ మనసులో అనుకుంటూ ఉంటాడు. మరోవైపు నక్షత్ర అపూర్వ దగ్గరకు ఆల్బమ్ తీసుకుని వెళ్తుంది కదా, అప్పుడు ఈ విషయాల గురించి నీకు తెలుసుకోవాల్సిన టైం ఇంకా చాలా ఉంది అని చెప్పి అపూర్వ చెప్పిన మాటలను నక్షత్ర గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది. భూమి కనిపించకపోవడానికి నా భార్య అపూర్వకు ఏంట్రా సంబంధం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, ఏ సంబంధం ఉందని భూమిని పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించింది, ఏ సంబంధం ఉందని మీ ఇంటికి వచ్చిన భూమిని కొట్టించింది అని చెప్పి గగన్ అడుగుతుంటాడు. ఏ రకంగా చూసినా కూడా భూమి ఇంటికి రాకపోవడానికి కారణం అపూర్వే అని చెప్పి గగన్ అంటూ ఉంటే,
ఇక శరత్చంద్ర కోపంగా నక్షత్ర దగ్గరికి వెళ్ళి మీ అమ్మ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నక్షత్ర టెన్షన్ పడుతూ అమ్మ ఇంట్లో లేదు డాడీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక చూసావా, నీ భార్య ఇంట్లో లేదు, అలాగే భూమి ఇంటికి రాలేదు, రెండిటికి సంబంధం మీకు అర్థం కావటం లేదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, భూమి అపూర్వ దగ్గరే ఉంది, అపూర్వ భూమిని మాయం చేసింది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏయ్ అని చెప్పి శరత్చంద్ర గగన్పై కోప్పడతాడు. నక్షత్ర మీ అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి శరత్చంద్ర అడుగుతుంటే తెలియదు డాడీ అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడే ఫోన్ చేసి మీ భార్య ఎక్కడ ఉందో కనుక్కోండి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకు నీ ముందే అపూర్వకు ఫోన్ చేస్తాను, అపూర్వ దగ్గర భూమి ఉందో లేదో తెలుసుకుంటాను అని చెప్పి శరత్చంద్ర అపూర్వకు ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే నా భార్య ఏంటో నీకు అర్థమవుతుంది అని చెప్పి శరత్చంద్ర అపూర్వకు ఫోన్ చేయగానే అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక రౌడీలు అదే టైంకి భూమిని నిజం చెప్పు, చెప్తావా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటే బయట ఉన్న మనిషి లోపలికి వచ్చి నిజం చెప్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ ఫోన్ లిఫ్ట్ చేసి హలో బావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఎక్కడున్నావు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావేంటి ఇంత కోపంగా ఉన్నాడు, నిజం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమైంది బావా, ఎందుకు అంత టెన్షన్గా ఉన్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎక్కడున్నావో చెప్పు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అది బావా నేను బ్యూటీ పార్లర్లో ఉన్నానని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, మరి గగనేంటి భూమిని నువ్వేదో చేసావంటున్నావు, భూమి కనిపించట్లేదని చెప్తున్నాడని శరత్చంద్ర అంటూ ఉంటే, వాడితో అసలు నువ్వెందుకు మాట్లాడుతున్నావు బావా, వాడి మాటలని నువ్వు నాకు ఫోన్ చేస్తావా, వాడిని ముందు ఇంట్లో నుంచి బయటికి గెంటి బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. వీడొకడు బుట్టలో పామును గెలికినట్టు ప్రతిసారి నన్ను గెలుకుతూ ఉంటాడు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే అపూర్వ రౌడీలను పిలిచి అది నిజం చెప్తే చెప్తే లేకపోతే దాన్ని చంపి పారేయండి అని చెప్పి అపూర్వ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శరత్చంద్ర గగన్తో అంటూ ఉంటాడు, ఇప్పటికైనా అర్థమైందా, తను బ్యూటీ పార్లర్లో ఉంటే భూమి కనిపించకపోవడానికి కారణం అపూర్వ అంటావా, నీలాంటి చిల్లర బుద్ధులు చీప్ మెంటాలిటీ మాది కాదు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు.
బ్యూటీ పార్లర్కి, అది కూడా ఈ టైంలో? మీరు నమ్ముతారేమో కానీ నేను నమ్మను. తప్పకుండా నీ భార్య అపూర్వని భూమిని ఏదో చేసింది, భూమిని ఏదో చేసిందని నాకు తెలిసిందనుకో తనని బ్రతకనివ్వనని తనకి చెప్పండి అని చెప్పి గగన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే శరత్చంద్ర అపూర్వ కూడా భూమిని ఏం చేయలేదు, భూమికి అపూర్వకు ఎటువంటి సంబంధం లేదని తెలిస్తే మాత్రం నేను కూడా నిన్ను వదిలిపెట్టను గగన్ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక గగన్ చాలా టెన్షన్ పడుతూ అపూర్వ ఇంటి ముందు నిల్చుని ఉంటే అప్పుడే చెర్రి వెళ్ళి, సోదర ఏమైంది సోదర, భూమి ఇంకా ఇంటికి రాకపోవడం ఏమిటి అని చెప్పి అడుగుతుంటాడు. మార్నింగ్ అనగా ఎవరినో కలవాలని వెళ్ళిందట, ఇంతవరకు తిరిగి రాలేదని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అంతేకాదు ఖచ్చితంగా మీ అత్తయ్యే భూమిని ఏదో చేస్తుంటుంది అని చెప్పి గగన్ చెర్రీకి అంటూ ఉంటే, అవును మా అత్తయ్యకు ఎవరైనా ఎదురు చెప్తేనే నచ్చదు, అలాంటిది భూమి మా అత్తయ్యతో గొడవ పెట్టుకుంది, అలాంటి భూమిని మా అత్తయ్య ఎలా వదిలేస్తుంది, పాపం భూమి ఎక్కడుందో ఏమిటో అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే రౌడీల దెబ్బలకు స్పృహ తప్పి పడిపోయిన భూమి కళ్ళు తెరిచి చూస్తుంది, అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక భూమికి దగ్గరలో ఒక ఫోన్ కనిపించడంతో వెంటనే ఫోన్ తీసుకుని గగన్కి ఫోన్ చేస్తుంది. సార్ నన్ను ఎవరో కిడ్నాప్ చేశారు సార్, ఒక దగ్గర బంధించారు సార్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి నువ్వెక్కడున్నావు భూమి అని చెప్పి చెర్రీ అడుగుతుంటాడు. ఇక ఇంతలో రౌడీలు భూమి మాటలు విని భూమి దగ్గర ఉన్న ఫోన్ని లాగేసుకుంటారు. ఒక రౌడీ వచ్చి ఏం జరిగిందిరా అంటూ ఉంటే, ఇది నా ఫోన్ ఇక్కడ దొరకడంతో ఎవరికో ఫోన్ చేసిందన్నా అని చెప్పి అంటూ ఉంటాడు. ఒరే దీన్ని మామూలుగా అడిగితే నిజం చెప్పేలా లేదురా, దీన్ని చంపేద్దాం అని చెప్పి రౌడీ అంటూ ఉంటే, ఇది చంపేస్తానన్నా కూడా భయపడేలా లేదుగా, దీన్ని ఏదో ఒకటి చేసి నిజం చెప్పించాలి అని చెప్పి ఒక రౌడీ మరొక రౌడీతో అంటూ ఉంటే, ఏం చేద్దామన్నా అని చెప్పి అంటూ ఉంటారు. ఆడవాళ్ళ దగ్గర చావు కన్నా కూడా విలువైంది ఒకటి ఉంటుందిరా, దాన్ని ఉపయోగిస్తే తప్పకుండా నిజం చెప్పేస్తారు అని చెప్పి ఒక రౌడీ మరొక రౌడీతో అంటూ ఉంటాడు. వెళ్ళి నువ్వు సరుకు తీసుకురా, ఈ రాత్రంతా జాగారం చేసి దీంతో నిజం చెప్పిద్దాం అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే, సరే అన్న అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భూమి వైపు ఆ రౌడీలందరూ కలిసి అదోలా చూస్తూ ఉంటారు. భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి ఫోన్ కట్ అవడంతో గగన్ మళ్ళీ ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది కానీ రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేయరు. ఇక ఇంతలో సోదర భూమి ఎక్కడుందంట, ఫోన్ చేసింది కదా అని చెప్పి చెర్రీ అడుగుతుంటే, ఏమోరా ఫోన్ కట్ అయిపోయింది, నేను ఒక నెంబర్ పంపిస్తాను, ఆ నెంబర్ నువ్వు ట్రై చేసి చెప్పు, ఈ లోపల గెస్ట్ హౌస్లో ఎక్కడైనా దాచిపెట్టిందేమో చూస్తానని చెప్పి గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చెర్రీ ఆ నెంబర్ని ట్రై చేస్తూ ఉంటే ఇక గగన్ కనిపించిన చోటంతా కూడా వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. సడన్గా గగన్కి ఎదురుగా అపూర్వ కారు ఎదురు పడుతుంది. గగన్ చూసిన అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకో అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.